Hello guys, welcome to my YouTube channel Keshusri vlogs. ఇప్పుడు మనం Marwdi స్టైల్లో మోతిచూర్ లడ్డు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. మోతిచూర్ గరిటె లేకుండా మనం మోతిచూర్ లడ్డు ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాము. ఫస్ట్ ఒక 2 కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకొని అది బాగా జల్లించుకోండి ఉండలు లేకుండా. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసుకోండి బాగా. అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బూందీకి కన్సిస్టెన్సీ వస్తుంది కదండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి, మనకి బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో బూందీ డీప్ ఫ్రై అయ్యేంత ఆయిల్ వేసుకుంటే అది బాగా కాగాక చిల్లుల గంట తీసుకొని అందులో కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ బూందీ వేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత దాన్ని తీసేసుకోవాలండి. మనము బూందీకి కరకరలాడేలా కాకుండా మనము ఈ లడ్డు కోసం కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి లడ్డు. ఇప్పుడు దాన్ని ఆ బూందీ మొత్తం మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. రవ్వ రవ్వ వచ్చేలాగా మిక్సీ పట్టుకుంటే మనకి లడ్డు అనేది మెత్త మెత్తగా స్పంజీగా వస్తుంది. ఇలా రవ్వ రవ్వగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు 2 కప్స్ ఆఫ్ శనగపిండికి 2 కప్స్ ఆఫ్ షుగర్ని తీసుకొని మెల్ట్ అయ్యేలా కొన్ని వాటర్ వేసుకోండి. మరీ పాకం రాకుండా కొంచెం మెల్ట్ అవుతే సరిపోతుందండి మనకి బూందీ ఈ మోతిచూర్ లడ్డూకి. ఇప్పుడు కొద్దిగా food colour, orange food colour add చేసుకోండి అందులో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిక్చర్ని అందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఈ బూందీ మిక్చర్ అనేది అందులో ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వండి. అప్పుడు మనకి లడ్డు అనేది స్మూత్గా మెత్తగా స్పంజీ స్పంజీగా వస్తుందండి. ఇక పైనుంచి నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి మోతిచూర్ లడ్డు మిశ్రమం రెడీ అయినట్టే. ఇది కొంచెం కూల్ అయ్యాక మనం లడ్డులాగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి మోతిచూర్ లడ్డు రెడీ అయినట్టే. సో ఇలా ఈజీగా ఇన్స్టెంట్గా మనకి మోతిచూర్ గరిటె లేకుండా కూడా మోతిచూర్ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ సూపర్ అదిరిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ మోతిచూర్ లడ్డుకి ఒక లైక్ ఇచ్చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.
కొట్టడం మర్చిపోకండి. లేక ఆల్ అనే
బటన్ని ప్రెస్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి.